మండలం సీనియర్ నాయకుడు అయ్యగాల భీమయ్యతో ఈరోజు మనం మాట్లాడుతున్నాం. సార్, మీరు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ యాలాల మండలంలో.
అన్న,
ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు సార్?
అన్న, మా జీవితమే కాంగ్రెస్ పార్టీ. మా తాత ముత్తాతలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ. నా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ నాకు తెలియదు. నేను అనేక మంది తాండ్రు లోపట మాణిక్యరావు, చందు మహారాజ్, నారాయణరావులకు కీలకంగా పనిచేసిన. అయితే కులగురువు ఎం మాణిక్యరావు గారు. నేను ఎంపీపీ ప్రమాణ స్వీకారం చేసే ముందు ఒక దళితుణ్ణి ఎంపీపీ కానియరదంటని చెప్పి మన యాలాల మండలంలో పట కొంతమంది కుట్రవన్నీ
మండల కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీ అభిప్రాయం సార్?
వాళ్ళు మొత్తం అంతా దింకపోయారు టీఆర్ఎస్లో. ఉన్న కొద్ది మందితోటి యాలాల మండల్ కాంగ్రెస్ పార్టీ 0 నుండి హీరో వరకు.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో యాలాల మండలం అభివృద్ధిపై మీరు
ఎన్నికల ముందు ఏమైతే మాట ఇచ్చిండో ఆ మాట ఓన్లీ 15 నెలల లోపల ఈరోజు నిలబెట్టుకున్న ఘనత అది బుయ్యని మనోహర్ రెడ్డి గారికి దక్కింది. అభివృద్ధి చేసిన ఘనత అది మా మనోహర్ రెడ్డి గారికి దక్కిందని మనవి చేసుకుంటున్నాను.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయం సార్?
నుంచి వెళ్ళి యావత్ తెలంగాణ లోపట మహిళలు ఈరోజు దేవాలయాలను దర్శించుకుంటున్నారు. మరి అంతేకాదు, మరి రైతులకు రుణమాఫీ అంటని చెప్పి 2 లక్షలు చెప్పినాం. 2 లక్షలు ఈరోజు రుణమాఫీ చేసినామా లేదా? 2023 లోపట మరి 500కి ఒక గ్యాస్ సిలిండర్ వేస్తామంటని మహిళలకు మాట ఇచ్చిండు. మరి ఈనాడు 500కే గ్యాస్ సిలిండరు ఈరోజు ఇస్తున్నామా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. పేదలకు ఈనాడు 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఈరోజు కల్పించిన ఘనత అది కాంగ్రెస్ పార్టీకి దక్కింది, రేవంత్ రెడ్డి గారికి దక్కింది.
డబల్ బెడ్రూమ్ అంటే గత 10 ఏళ్ళ లోపట అల్లుడు వస్తే ఆడ వండుకుంటున్నా అంటని చెప్పి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పిండు. అది నిలబెట్టుకోవాలి. నిజమైన పేదవాళ్లకు ఇవ్వాలంటని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఉన్నాయి. అది తప్పకుండా నిజమైన పేదవాళ్ళకే ఇస్తాం. ఏ లోపట రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు కూడా రైతులకు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిన ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీకి దక్కింది.
బీసీ ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ హయాంలో జరిగాయి. వీటిపై మీ అభిప్రాయం సార్?
దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని సాహసం ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎస్సీ కులగణన కానీ బీసీ కులగణన కానీ మొట్టమొదటి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే మరి చేసి
10 ఏళ్లలో లేని అభివృద్ధి కాంగ్రెస్ పాలనలో కనిపిస్తుందా? మీ అభిప్రాయం సార్?
అన్నా 100కి 100% అభివృద్ధి జరుగుతూనే ఇట్లా మా యాలాల మండలం లోపట 200 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు దావులాపూర్ లోపట మేము ఇంటిగ్రేట్ స్కూల్ని ఈరోజు ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేయబోతున్నాం. మనోహర్ రెడ్డి గారు చాలా కష్టపడి కోట్ల రూపాయలు ఈరోజు తెచ్చి ఈరోజు రోడ్ల మరమ్మతులు చేపడుతున్న ఘనత అది మనోహర్ రెడ్డి గారికే దక్కింది. ఎమ్మెల్యే గారు ఆయన ఎంత కష్టపడుతున్నాడు అంటే అది ఇంత అంతగాని చెప్పనీకి రాదు. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక శరవేగంగా ఈరోజు బైపాస్ రోడ్డు ఈరోజు పనులు కొనసాగుతుంది. పేదలు ఈరోజు కడుపు నిండా ఈరోజు సన్న బియ్యం తింటున్నారని అంటే ఒకసారి ఆలోచన చేయండి. కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు. సన్న బియ్యం విషయంలో పట కేసీఆర్ గారికి ఎందుకు ఈ ఆలోచన రాలేదు? టీఆర్ఎస్లో మొత్తం అంతా కళ్ళబొల్లి మాటలు, దొంగల మాటలు, దోపిడి మాటలు తప్ప నీతి మాటలు ఏవో ఎప్పుడన్నా చెప్పిండ్రా? రేవంత్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, ఆయన ఒకసారి ఆదర్శంగా తీసుకోండి.